Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము సామెతల పుస్తకము 18వ అధ్యాయము 10-11 వచనాలు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణము, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము. ఇక్కడ నీతిమంతుడు కనపడుతున్నాడు, ధనవంతుడు కనపడుతున్నాడు. ఇద్దరికి చాలా వ్యత్యాసం ఉన్నది. నీతిమంతునికి ధనము ఉండవచ్చును, ఉండకపోవచ్చును. కానీ మరి ధనవంతునికి నీతి ఉండవచ్చును, ఉండకపోవచ్చును. కానీ మ్యాక్సిమంగా ధనవంతులకు నీతి అనేది ఉండదు. ఇక్కడ మనం గమనిస్తే నీతిమంతుడి గురించి మొదట మనం చూద్దాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. నీతిమంతుడు దేవుణ్ణి గుర్తిస్తాడు, దేవుణ్ణి ఎరిగి ఉంటాడు, దేవుడు ఏంటో అతనికి తెలుసు, దేవుని శక్తి ఏంటో అతనికి తెలుసు, దేవుని బలం ఏంటో అతనికి తెలుసు, దేవుడు ఎలాంటి అద్భుత కార్యాలు చేస్తాడో, ఆశ్చర్య కార్యాలు చేస్తాడో నీతిమంతునికి తెలుసు. నీతిమంతుడు మరి దేవుడు బలమైన దుర్గమని గుర్తెరిగి, ఆయన నామమే బలమైన దుర్గమని గుర్తెరిగి నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. నీతిమంతునికి ఆపద వచ్చినప్పుడు డబ్బు వైపు కానీ, లోకం వైపు కానీ, బంధువర్గం వైపు కానీ, తన వెనక ఉన్న వారి వైపు కానీ ఆలోచన చేయడు. మొట్టమొదటిగా నీతిమంతునికి గురి ఎవరు అనంటే యేసు ప్రభువారే. యేసు ప్రభుని చూస్తాడు. యేసు ప్రభు లోనికి వెళ్ళి ఆయన ఆశ్రయ దుర్గములోనికి వెళ్ళి సురక్షితముగా నివసిస్తాడు. ఇది నీతిమంతులు అంటే దేవుని వాక్యానుసారముగా జీవించేవారు, యేసు ప్రభు రక్తం చేత కడగబడిన వారు, నీతిమంతులుగా తీర్చబడి యేసు ప్రభు మీద ఆనుకొని యేసు ప్రభుని విశ్వసిస్తూ యేసు ప్రభు వైపు చూస్తూ, అంటే మనకు తెలుసు హెబ్రీ పత్రికలో విశ్వాసమునకు కర్త దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ తమ ఆత్మీయ జీవితాన్ని ముందు కొనసాగిస్తూ ఉంటారు. వారి శ్రమల్లో, వారి ఇరుకుల్లో, వారి ఇబ్బందుల్లో అంతటా కూడా యేసుని ఆశ్రయముగా చేసుకుంటారు. కానీ ధనవంతుడి గురించి మనం చూసుకుంటే 11వ వచనంలో ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణం. ధనవంతునికి తనకు అన్న ఆస్తి ఎంతవరకు తన ఆస్తి ఉంటుందో అంతవరకు దాని మీద నమ్మకం ఉంచుకుంటాడు. ఆశ్రయ పట్టణం అంటాడు. నేను ధనం వలన ఏమైనా చేయగలను, ఏమైనా కొనగలను, ఏమైనా సంపాదించుకోగలను అని అనుకుంటాడు. వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము అని అంటున్నాడు. ధనవంతుని దృష్టికి వాని ఆస్తి ఎత్తైన ప్రాకారం. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆస్తి ఎప్పుడూ కూడా చిరకాలం ఉండదు. అది తరిగిపోతూ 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 చివరికి నిన్ను బిచ్చగాడిని కూడా చెయ్యొచ్చు. కానీ నీతిమంతుడు యెహోవా నామమును, యేసుక్రీస్తుని ఆశ్రయముగా దుర్గముగా చేసుకొని అందులోనికి ప్రవేశించి సురక్షితముగా ఉంటాడు. అతనికి డబ్బుతో పని లేదు, కానీ దేవుని కాపుదల, దేవుని భద్రత, దేవుని ఆశ్రయము, దేవుని చల్లని నీడ అతనికి ఆశ్రయముగా ఉంటుంది. ఎంత గొప్ప భాగ్యం! కాబట్టి ఈ లోకములో నువ్వు డబ్బుని ఆశ్రయించొద్దు, డబ్బుని ఆధారము చేసుకోవద్దు. కానీ నిన్ను, నీ ఆత్మను, నీ ప్రాణమును, నీ దేహమును, నీ ఆత్మను రక్షించే ప్రభు దగ్గరకు వచ్చి ఆయనను మాత్రమే నువ్వు ఆశ్రయించాలి. నిజమే, నువ్వు బాగా చదువు ఉండొచ్చు, నీవు బాగా మంచి ఉద్యోగంలో ఉండొచ్చు, నీకు మంచి డబ్బు రావచ్చు, కానీ నీ డబ్బుని నువ్వు ఆధారం చేసుకోకూడదు. అవి దేవుడిచ్చిన ఆశీర్వాదము గనక దానిని కంటే ఎక్కువగా నువ్వు దాన్ని ఇచ్చిన ప్రభువుని మాత్రమే నువ్వు ఆశ్రయించాలి, ప్రభువును మాత్రమే ప్రేమించాలి. కాబట్టి యెహోవా నామము బలమైన దుర్గం. ఆ బలమైన దుర్గాన్ని ఎవ్వరు కూడా నాశనం చేయలేరు, ఒక్క ఇటుక కూడా కదిలించలేరు, ఒక్క ఇసుక రేణువు కూడా అందులో నుండి కదిలించలేరు. కాబట్టి ఆ ప్రభు యొక్క బలమైన దుర్గంలోనికి మనం వెళ్దాం, సురక్షితంగా నివసిద్దాం, ఆయన మీదే మనం విశ్వాసం ఉంచుదాం, మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.